కాదు, ఈ కదిరిపుడికి వల్ల కాకు లక్క ముద్దలు కొట్టి రామలక్ష్మణుడికి ఏడు మంది బావగారికి ముప్పై ముగ్గురు జీతగాళ్ళు అరవై ఏడు మంది పులి వాళ్ళకు భోజనం తీసుకువెళ్ళింది.
Hello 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 hello.
అన్నయ్యా, ఆ భోజనం కానీ తీసుకుని వెళ్ళకపోతే మా అత్తగారు నన్ను కొట్టి చంపేస్తారు, మా బావగారు కూడా నన్ను ప్రాణాలతో తిరిగి రాని అన్నయ్యా.
అమ్మా, నువ్వు పేరుతివి, నేను తింటాము, నాదేం తప్పు తల్లి?
అలా అనొద్దు తండ్రి.
ఏమే తల్లి, ఆ పరిగెత్తేపి నీ ప్రాణాలకు నీళ్లు ముంచి మీ అన్నగారిని మనమ్మ ఎదుర్కొంటే ఆ నీళ్ళే పోతారు తల్లి. వస్తామా? అయ్యా దశరథ కాదు.
ఓ మాయ కాడు మాయ కాడు మాదలాతో మాయ మాయను
ఆ చిన్నమ్మ తల్లి పావులు ఎలా చేరుకొని మూడు దోచుట నీళ్లు వేసి ఆ కదిరికుడికి వల్ల కాగు తీసుకొని రామ లక్ష్మణుడికి ఎలా చేరి వెళ్తారంటే, అయ్యో రామ రామ ఓ రామ రామ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
ఆ రామ లక్ష్మణ కుంట కిందికి ఆ చేరా చిన్నమ్మ
రామ లక్ష్మణ కుంట్ల కిందికి చేరా చిన్నమ్మ.
ఏడు మంది ఓ బావగారిని కనులా చూసరదా
ఏడు మంది తన బావగారిని కనులారా చూసా.
అమ్మ గోవింద నారాయణ వంతు కల్వేదించదరా.
గోవింద నారాయణ అంటూ తలదీసినాడా.
అయినా ఆ చిన్నమ్మ తల్లి రామ లక్ష్మణుడికి వెళ్ళి ఏడు మంది బావగారిని చూసి గోవింద నారాయణ వైకుంఠ వాస కదిరిలేవంటూ ఆ కదిరికుడికి ఎవలంకా వలపెట్టి ఒక చెట్టు మరుగున దాగిందంట ఆ చిన్నమ్మ తల్లి. ఆ ఏడు మంది బావగారు చూసి ముప్పై ముగ్గురు జీతగాళ్ళు అరవై ఆరు మంది కూలి వాళ్ళు చూసి, వసే గోదాన కులాబిదాన మొండిదానా, ఎంత బాగా పొద్దుెక్కుతుంది, ఎంత ఆలస్యంగా భోజనం తీసుకొని వచ్చావంటే, అయినా ఇది మా అమ్మగారు చేసిన భోజనమా లేదంటే నువ్వు మంత్రగతి మాయలాడి తక్కులాడి నువ్వు చేసిన భోజనమా అని ఏడు మంది బావగారు పడిదేసి పడిదేసి కొడుతున్నారట చిన్నమ్మ తల్లిని. బావా, ఇదేంటి మీ అమ్మగారే స్వయంగా వండి లక్క ముద్దలు వేసి ఇక్కడికి నన్ను పంపించిందంటే, ఆయన నువ్వు మంత్రగతి మాయలడివి తక్కులాడివి, నిన్నెవరు నమ్ముతారు? ఎత్తరాని బరువులు నీ పెట్టి ఈ కదిరిపుడు వల్ల కాకూడదని తెలిసిన ఓపి ఆ వాళ్ళ మా అమ్మ దగ్గరికి తీసుకొని వెళ్ళినా అప్పటికైనా మా అమ్మ వండిందా నువ్వు వండిందో అక్కడ తెరుచుకుందామంటూ ఆ ఏడు మంది బావగారు ఎత్తరాని బోవులెత్తి ఆ పాలెట్లోకి ఎలా దుమ్ముతున్నారంటే, ఎత్తరాని బరువులన్నీ తల్లి పెట్టినారా,
గోవిందా
నీకు దమ్మ పెట్టినారా,
ఎత్తరాని బరువులమ్మ తల్లి తెచ్చినాడా,
గోవిందా
నీకు తెచ్చినాడా
అన్న ఎల్లాలని ఎదురల్లా కాపురామే
నారాయణ.
ఈ ఒలుగుండలోనా
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ,
గోవిందా.
అయ్యో శ్రీరామ రామ
అయ్యో భాగ్యదేవి కదలై భాగ్యగారు
గోవిందా.
అయ్యో అన్నా మధులేటి
పార్వతీవు సాగినారే మాయన్న గారు,
అన్నయ్యా.
అయ్యో అన్నా మధులేటి
అయినా అత్తరాని బరువులతో ఆ ఎన్నగారు ఏడు మందిని మనసు వేడుకుంటూ ఆ పాగేరు దాటి అలా గడ్డకెళ్ళిందంట ఆ చిన్నమ్మ తల్లి. వసే గులదాన గులవిదాన మొడిదానంటూ ఏడు మంది బావగారు కూడా అయినా ఇది మంత్రగతి మాయలని ట్రక్కులని ఇదే పాగేరు దాటిందంటే మనకెంత సులభంగా ఉంటుందంటూ ఆ పారుతున్న పాగేట్లోకి ఏడు మంది బావగారు అడుగు పెట్టారంట. అప్పుడు మధ్య గారి మధ్యలేని స్వామికి కోపం వచ్చి అయినా నా చిన్నమ్మని అష్ట కష్టాలు నానా బాధలు పెడుతున్నారంటూ ఆ ఏడు మంది బావగారు జుట్టు పట్టుకొని ఆ పాగెట్టు ఒడ్లు ముంచుతూ తేలుతూ ఉన్నారంట. అన్న మధ్యలేటి స్వామి ఆ చిన్నమ్మ తల్లి అన్నగారు ఏడు మంది మనసు అరవేలా వేడుకుందంటే బావగారి వాళ్ళు కూడా నాకెందు కల్లయ్యా
గోవిందా.
అన్న నాకెందు కల్లయ్యా
పాలనదిన వాళ్ళు కన్నా నాకెందు కన్నయ్యా,
గోవిందా.
అయ్యో నాకెందు కన్నయ్యా
అన్న ఏడు మంది బావగారి గడ్డన వెయ్యమ్మా
గోవిందా.
అయ్యో గణవాది లేటి
ఏడు మంది బావగారిని కనులా చూసినదా,
గోవిందా.
అయ్యో రవణి చిన్నమ్మ
అయ్యో అన్నరా రామ ఎన్నరా మద్దిలేటి స్వామి
అన్నయ్యా.
అయ్యో గణవాది లేటి
అన్నరామ ఎన్నరారా మదిలోటి అని అయ్యో ధనమాతులేకి.
అన్నయ్య నా బావగారు లేని వాళ్ళు కూడా నాకెందుకు తండ్రి? ఏడు మంది బావని గడ్డ వేశారంట. అన్నగారి ముక్కో జతని మనసారి వేడుకొనగా అప్పుడు గడ్డకొచ్చి పోతే గోలదాన మొండిదాన ఒంటరిగతి మాయలాడి తక్కులాడి అంటూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఎత్తరాని బరువులు ఎత్తుకుంటూ ఆ వాళ్ళగుండకు వాళ్ళ అమ్మ దగ్గరికి చేరాడంట. అమ్మ ఏంట్రా దానికి ఎత్తరాని బరువులు ఎత్తి ఇక్కడ కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఇక్కడ తీసుకొచ్చానని వాళ్ళ అమ్మ గారు అడుగుతుంటే, అమ్మ నువ్వు చేసిన భోజనమా లేదంటే ఇది మంత్రగతి మాయలడి తక్కులాడి ఏడన తీసుకొచ్చిన భోజనమా అంటూ వాళ్ళ అమ్మ గారికి అడిగారంట. అప్పుడు వాళ్ళ అమ్మ కదిరిపుట్టుడికి వల్లంకాగు దగ్గరికి వెళ్ళి, అదేంటిరా నేను చేసిన భోజనమే, నేను వేసిన లెక్క ముద్ర అలానే ఉంది అంటూ అంటే, అప్పుడు నేను ఇప్పటి నుంచి పెద్ద బావగారు కూడా ఒరి నేను అప్పుడు కూడా చెప్తున్నాను చిన్నమ్మ ఎటువంటి తప్పు చేసిండదు, కొట్టద్దని చెప్పింది, అయినా అష్ట కష్టాలు నానా బాధలు పెట్టారు కదా, అయినా అమ్మ కదిరి కోవులకి వెళ్ళి ముగ్గురు తీర్చుకోవాలని అనుకున్నాను తల్లి అంటూ పెద్ద బావగారు అన్నారంట. అలాగే వెళ్దాం నాయన, మన ఇంట్లో వచ్చిన కానీ కష్టాలు నానా బాధలే పడుతున్నాము అంటూ కదిరి కోవిలికి వెళ్ళి ఆ కదిరి లక్ష్మీ నరసింహస్వామిని ఒక్కసారి దర్శనం చేసుకొని వచ్చినా కూడా మనకు ధన్యకలుపోయాడంటూ ఏడు మంది బావగారు, మా అత్తగారు బావగారు కూడా ఆరు మంది కోడళ్ళు కూడా ఏడు బండ్లు కట్టుకొని కదిరి కోవిలికి ప్రయాణమయ్యారట. అత్తయ్య మామయ్య బావగారు తోడు కోడళ్ళు కూడా నేను కూడా కదిరి కోవిలికి వస్తాను అత్తయ్య, ఆ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకుని ఎన్ని రోజులు అయ్యో కదిరి కోవిలికి వస్తాను అత్తమ్మంటే, వచ్చే గులగాల గులాబు మొండుదాన ఏడేళ్ళు తీర సరిది ఎన్నాళ్ళు ఏ నీళ్లు పోసుకోరు నువ్వు, అయినా మా ఇంటి కదిరి కోవిలికి వచ్చిన ఆ లక్ష్మీ నరసింహస్వామి కూడా మాకు దర్శనం కాడంటూ అత్త మామగారు తోడుకోవడంలో బావమరుదులు చెప్పారంట, ఎక్కేసంట. అప్పుడు ఏడు బండ్లు కట్టుకొని కదిరి కోవిలికి ప్రయాణమయ్యారంట. అప్పుడు కదిరి కోవిలు వెళ్ళే సమయం ఉందన మధ్యలో ఏడు బండ్లు సిరుసులు విరిగి అందరూ అలా పడిపోయారంట. అయినా ఇదేంటమ్మంటూ ఆ మాయగాడు మద్దిలేటి స్వామి ప్రత్యక్షమయ్యి, అమ్మా దొరసాని నాకమ్మ నాయన రాఘవరెడ్డి, అయినా నీ ఆరు మంది కోడళ్ళు ఆరు మంది కోడళ్ళు ఎవరైనా పతివర్తుందా అంటే నా ఆరు మంది కోడళ్ళు పెద్ద కోడల బంగారు గౌరి పరమ పతివర్త అన్నాడంట. అదేంటి మాటలైనా నీ పెద్ద కోడల బంగారు గౌరి కాదు, ఆరు మంది కోడళ్ళు ఎవరు కూడా పతివర్త లేదు, నీ ఏడో కోడలు ఎవరు ఇచ్చినమ్మా పరమ పతివర్తాలు. ఆమె ఇక్కడికి వచ్చి కదిరి కోవిలకు ప్రయాణం అయి వస్తే అప్పుడు ఈ బండ్లకు కావలసి వస్తాయి, అప్పుడు ఈ చిలకల దీనిలో కొని అప్పటికి కదిరి కోవిలకు వచ్చి ఆ లక్ష్మీనరసింహ స్వామిని దర్శనం చేసుకుంటారంటూ ఆ మాయగారు మద్దిలేటి స్వామి అలా అత్తగారితో చెప్పి అలా మాయమయ్యారంట. అప్పుడు పెద్దమ్మ వచ్చి ఆ చిన్న బిడ్డని కాక పురుషులు ఏడ్చుకుంటూ ఒక పంచన పడిందంట. అప్పుడు వచ్చి అమ్మా చిన్నమ్మ కదిరి కోవిలకి వెళ్దాం రా తల్లి అంటే, బాబా ఏ నాటికి నన్ను అమ్మా చిన్నమ్మ అని పిలిచావు, ఇది ఈ రోజు పిలుస్తున్నావు, అయినా కదిరి కోవిలికి రావాలంటే నా పుట్టింటి వారికి లేఖ రాయాలి, నా పుట్టింటి వారి నుంచి పసుపు కుంకుమ పట్టుకు చీరలు వచ్చి చిన్ననాడు చేసిన చిలకారథం వస్తేనే ఆ చిలకల బడిలో కొలువు తీరి కదిరికోలుకి వస్తానయ్య అంటూ అప్పుడు బావగారు చెప్పారంట, అమ్మా చిన్నమ్మ అదిగో లేఖ రాసి తెచ్చాను, నీ పుట్టింటి వారికి లేఖ రాయి.